అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అసహనం గురించి మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో చాలా ఇబ్బందికరమైనటువంటి ఒక విషయంగా, మానవ సంబంధాలను దెబ్బతీసే విధంగా ఈ అసహనం అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. మనుషులకి ఓపిక, సహనం నశి నశించింది. ఎక్కడ కూడా తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం చూస్తున్నాం కానీ మరి శాశ్వతమైనటువంటి ఆనందాల కోసం వేచి ఉండేటువంటి పరిస్థితి కూడా ప్రస్తుత సమాజంలో కనిపించట్లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు వాళ్ళకు ఉన్నటువంటి భావోద్వేగాల్లో ప్రధానమైనటువంటి అంశం అసహనంగా మనం పేర్కొనవచ్చు. అప్పటికప్పుడు అది బయటికి రావటం, ఆ వచ్చినటువంటి అసహనం వల్ల మరి వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క మాట తీరు మానవ సంబంధాలను దెబ్బతీసే విధంగా ఉండటం అనేది కూడా మనం సమాజంలో చూస్తూ ఉన్నటువంటి అంశం. ఎందుకని అసహనం వస్తుందని అంటే, మనిషి తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, అంటే వెంటనే మనం చేసినటువంటి పనికి ప్రతిఫలం కావాలి, వెంటనే మనకు ఆనందాన్ని కలిగించేటటువంటి అంశంగా ఉండాలి అనేటువంటి దాని గురించి ప్రయత్నం చేయటం వల్ల ఈ అసహనం అనేది వస్తూ ఉంటుంది. తను అనుకున్నది అనుకున్నట్టు జరగాలని, తన మాట అందరూ వినాలని, కుటుంబంలో తనకంటూ ఒక గౌరవం ఉండాలని, అంటే ఈ గౌరవం మనం సంపాదించుకోవాలని కాకుండా ఆయాచితంగా రావాలి అని, అందరూ కూడా తనకి గౌరవం విలువ ఇచ్చేయాలని, భయపడాలని, తన మాట నెగ్గించుకోవాలనేటువంటి ప్రయత్నంలోనే ఈ అసహనం అనేది ఉత్పన్నం అయ్యే పరిస్థితి ఉంది. పిల్లలు కూడా వాళ్ళు ఏదనుకుంటే అది జరిగిపోవాలి, వాళ్ళు ఏది తినాలనుకుంటే అది వెంటనే ఇచ్చేయాలి, వాళ్ళు ఏది కొనుక్కోవాలని అంటే అది వెంటనే కొనుక్కోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితుల గురించి ఆలోచన ఉండదు. కుటుంబ వాతావరణం గురించి, తండ్రి పడుతున్నటువంటి కష్టం, తల్లి పడుతున్నటువంటి కష్టం గురించి ఆలోచన ఉండదు. వెంట వెంటనే వాళ్ళు కోరుకున్నదంతా జరిగి జరిగిపోవాలి. జరగకపోతే విపరీతమైనటువంటి అసహనానికి లోనవుతూ మరి అది తిరగబడడం కానీ, మాట్లాడడం కానీ, కొన్ని సందర్భాల్లో విపరీతమైనటువంటి మానసిక ఒత్తిళ్ళకి లోనైపోవటం, ఆత్మహత్యలు చేసుకోవటం, లేదా తిండి తినడం మానేయటం, సరిగా నిద్రపోవటం, ఇవన్నీ కూడా ఈ అసహనానికి ప్రధానమైనటువంటి కారణాలుగా మనం చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే మరి ఈ అసహనం పోవాలి అంటే ఏం చేయాలి, ఏ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే అసహనం పోతుంది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, మనిషికి తన జీవితం మీద సరైనటువంటి ఆలోచన ధోరణి లేకపో లేకపోవటం, అలాగే జీవితం చివర చివరిగా మనం సాధించాలనుకుంటున్నటువంటి లక్ష్యం ఏంటి అన్న దాని మీద సరైనటువంటి ఆలోచన లేకపోవటం, అలాగే మానవ సంబంధాల మీద సరైనటువంటి అవగాహన లేకపోవటం, తల్లికి ఉన్నటువంటి ప్రాధాన్యత, తండ్రికి ఉన్నటువంటి ప్రాధాన్యత, కుటుంబంలో పెద్దలకు ఉన్నటువంటి ప్రాధాన్యత, లేదా మనతో పాటు ఉన్నటువంటి తోబుట్టువులతో మన యొక్క బంధం ఏంటి అనేటువంటి విషయాల గురించి లోతుగా ఆలోచన లేకపోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. మనుషులకు ఏ విధంగా ఉంటుందంటే అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు అంటే లోకుగా ఉంటుంది, వాళ్ళ యొక్క విలువ వాళ్ళకి తెలిసేటటువంటి పరిస్థితి లేదు. ప్రస్తుత సమాజంలో పిల్లలకి తల్లి తండ్రి పడుతున్నటువంటి కష్టం కానీ, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కానీ, పిల్లల యొక్క ఆనందం కోసం వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారో, ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో, ఎంత శారీరక మానసిక శ్రమకి లోనవుతున్నారో అనేటువంటి విషయం పిల్లలకి తెలియకపోవటం కూడా ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనం పేర్కొనవచ్చు. మరి ఈ అసహనం వల్ల మరి నిర్ణయాలు సరిగా ఉండవు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాం. ఎప్పుడైతే తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటామో జీవితంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తాత్కాలికమైనటువంటి ఆనందం మరి శాశ్వతమైనటువంటి బాధకి, పెయిన్కి గురి చేస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మరి పిల్లలకి అర్థమయ్యేలా చెప్పాలి. మరి అందరూ కూడా ఈ అసహనంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోగలిగినటువంటి విషయం అని అందరూ కూడా ఆలోచన చేయాలి. అసహనం చాలా ప్రమాదకరమైనటువంటి విషయంగా మనందరం కూడా భావించాలి. ఈ అసహనం వల్లే జరగకూడనటువంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాడులు చేయటం, ఇబ్బందులు పెట్టడం, మరి ముఖ్యంగా ప్రేమ విషయాల్లో కూడా అసహనానికి లోనై తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మరి ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి కూడా మనం ఈ సమాజంలో చూస్తున్నటువంటి పరిస్థితి. అందుకని మనిషి సహనం అనేది చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు, కోపం తెచ్చుకోవటం, ఆ కోపంలో మన నిర్ణయాలు సరిగా లేకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం, నోరు జారటం, లేదా ఎదుటి వాళ్ళని దూషించటం, ఇవన్నీ కూడా చేయకూడనటువంటి పనులుగా మనందరూ కూడా భావించాలి. ఓర్పు, సహనం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. జీవితం ఆనందవంతమైనటువంటి జీవితంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం అనుకున్నది మాట నెగ్గించుకునేటువంటి ప్రయత్నంతో మరి అసహనాన్ని, కోపాన్ని ప్రదర్శిస్తే నా మాట అప్పటికప్పుడు నెగ్గుతుందని కొంచెం అనిపించినప్పటికీ కూడా, లేదా కొన్ని సందర్భాల్లో నువ్వు చూపించినటువంటి అసహనం వల్ల నువ్వు అనుకున్నది సాధించినప్పటికీ కూడా శాశ్వతంగా నువ్వు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. అలాగే నీ వ్యక్తిత్వం కూడా చీప్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. తరచూ అసహనంలోనే మరి ఇబ్బంది పెడుతున్నటువంటి పిల్లల మీద తల్లిదండ్రులు కూడా చాలా రకాలైనటువంటి తలనొప్పులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. స్నేహితుల దగ్గర కూడా ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా ఒక గుంపుగా మనం ఏదైనా పనిచేస్తూ ఉన్నప్పుడు ఈ గుంపుగా ఉన్నటువంటి దాంట్లో కొంతమంది సభ్యులు కనుక ఈ విధమైనటువంటి అసహనాలు కనుక లోనైతే మొత్తం ఆ గ్రూప్ చేసేటటువంటి మొత్తం పని మీద దాని ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే కొంతమందికి దూరం అయిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడూ అసహనంగా ఉండేటువంటి వ్యక్తులతో చాలామంది దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనతో దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే పాపం వాళ్ళు సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండలేరు. మిగిలిన వాళ్ళు, అది కుటుంబం అవ్వచ్చు, లేదా ఒక ఆఫీస్ వాతావరణం అవ్వచ్చు, లేదా నలుగురు కలిసి పనిచేసేటటువంటి ఒక పని అవ్వచ్చు, అక్కడ కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే ఈ అసహనం అనేది అలవాటుగా మారిపోయిందో ఆరోగ్య ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ, కుటుంబపరమైనటువంటి సమస్యలు కానీ, సమాజంలో కూడా రకరకాలైనటువంటి సమస్యలు కానీ ఉత్పన్నమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనిషి ఓర్పు, సహనం అనేది ఒక ఆభరణాలుగా ఎవరికైతే ఉండగలుగుతాయో, క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో, ఇబ్బందుల్ని వచ్చినటువంటి పరిస్థితుల్లో ఎవరైతే దాన్ని తట్టుకుని నిలబడగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ అసహనం కలిగినటువంటి వ్యక్తులతో చాలామంది ఏం చేస్తారంటే, ఈ వ్యక్తి అసహనానికి లోనవుతాడు అనే విషయం గ్రహించగలి గ్రహించిన వాళ్ళు అస్తమాటు ఇరిటేట్ చేయటం. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది సాధించాలని అంటే ఈ వ్యక్తిని చాలా ఈజీగా వాళ్ళు ఇబ్బంది పెట్టవచ్చు. అందుకని కావాలనే ఇరిటేట్ చేసి వాళ్ళతో తప్పులు చేయించేటటువంటి పరిస్థితి కూడా మనం ఎక్కువ గ్రూప్గా పనిచేసేటటువంటి వాటి చోట కానీ, లేదా ఆఫీసెస్లో కానీ, మరి వాళ్ళతో పాటు పనిచేసే వాళ్ళు ఇరిటేట్ చేసేటటువంటి ఆ విధంగా ప్రవర్తిస్తారు. ఆ ఇరిటేషన్లో మనం తప్పులు చేస్తాం, తప్పులు చేసి ఇబ్బందులు అనేవి కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మనిషి సహనం అనేది చాలా అవసరం, ఓర్పు చాలా అవసరం. ఈ సహనం ఓర్పు వల్ల చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. అసహనం వల్ల చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన వ్యక్తిత్వం కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ అసహనంలో మన ప్రవర్తన బాగుండదు, మన మాట తీరు బాగుండదు, కోపం ప్రదర్శించడం వల్ల మానవ సంబంధాలు దెబ్బతినేస్తాయి. నీ ఆరోగ్యం విపరీతమైనటువంటి మానసికంగా ఒత్తిడికి లోనైపోయి మన ఆరోగ్యం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అసహనాన్ని దరిచేరనివ్వకండి, ఓర్పు సహనంతో ఉండండి. ఎటువంటి సిచ్యువేషన్ అయినా కొంచెం ఓర్చుకోగలిగితే ఖచ్చితంగా దాని సమస్య పరిష్కారం దొరుకుతుంది. సమయం అన్ని సమస్యలకి పరిష్కారం చూపిస్తుంది. మరొకసారి చెప్తున్నాను, తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, అప్పటికప్పుడు ఆనందం కోసం కనుక మనం ఏదైనా ప్రయత్నాలు చేస్తే శాశ్వతంగా మాత్రం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటాం, వ్యక్తిత్వాన్ని కోల్పోతాం, మనుషుల్ని కోల్పోతాం, జీవితాన్ని కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అసహనానికి లోనవ్వకుండా సహనంగా ఓర్పుగా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.